హాయ్ అండి, వేడివేడిగా టీ తాగాలనిపించింది. అది కూడా శ్రీశైలం నుంచి విజయవాడ దాకా వెళ్ళి విజయవాడలో తాగాలి అనిపించింది. ఒక ఫన్నీగా మాట్లాడిన వీడియోలండి. కాకపోతే ఏంటంటే విజయవాడలో అమ్మవారి దర్శనం చేసుకుందుకైతే వచ్చాం. ఫస్ట్ ఈవేళ శ్రీశైలం అమ్మవారి దర్శనం అయింది, త్రిపురాంతకంలో అమ్మవారి దర్శనం ఒకటి అయింది. ఈవేళ విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనం కూడా అయిపోయిందండి. చాలా చాలా బాగా జరిగింది. నా లైఫ్లో మర్చిపోలేనిది ఏమైనా ఉంది అంటే ఈవేళ జరిగిన ఒక దేవుడి దర్శనాలేనండి. ముగ్గురు అమ్మవారి దర్శనాలు ఒక రోజున ఎవ్వరికి కూడా సాధ్యం కాదు. నాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ కూడా ఒక మిరాకిల్లా జరిగింది. మీకు వీడియో కూడా తప్పకుండా పెడతానండి. ప్రస్తుతానికైతే నేను బిజీగా ఉన్నాను కాబట్టి మీకు షార్ట్ మాట్లాడి పెట్టేస్తున్నానండి. మేము ఇంటికి అయితే రిటర్న్ అయిపోతున్నాం.